నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగకు మండపాలు ఏర్పాటు చేసే ముందు పోలీసు వారి అనుమతులు తప్పనిసరిగా పాటించాలని సిఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీసు వారి నిబంధనలు పాటించాలని అదేవిధంగా విగ్రహాలు మండపాలు రోడ్డుకు అడ్డంగా కాకుండా ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అదేవిధంగా పోలీసు వారి నిబంధనలు మాత్రం తప్పనిసరిగా వినాయక విగ్రహ మండపాల నిర్వాహకులు పాటించాలని శాంతియుతంగా వినాయక చవితి పండుగను ఐదు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉండాలని రాత్రిపూట వీలైతే మండపాల వద్ద సిసి కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు అందరికీ నమస్కారం ఈ వినాయక చవితి రెండు వేల ఇరవై విగ్రహాలకు సంబంధించి ఎవరైతే ఇన్స్టాల్ చేస్తున్నారో ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ పోలీసులకి సమాచారం తెలియజేయాలి విగ్రహాలను ఇన్స్టాల్ చేసేటప్పుడు పెట్టేటప్పుడు రోడ్డుకి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్డు మీద లేకుండా ఒక సైడ్కి పెట్టి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం తర్వాత విగ్రహం దగ్గర మండపం దగ్గర ఎటువంటి ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్ జరగకుండా ప్రాపర్ పర్మిషన్ తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా సరైన జాగ్రత్తలు తీసుకుని దాని లైటింగ్ అంతా అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి తర్వాత మరిపితికి మించే మోతాదులో సౌండ్ పెట్టుకోకుండా ఇతరులకు ఇబ్బంది లేకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం పోలీసులకైతే మా ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాము ఈ అంతేకాకుండా ఈ నిమజ్జనం రోజున ఎటువంటి కి ఇప్పటివరకు అయితే పర్మిషన్ లేదు విగ్రహాల్ని నిమజ్జనం రోజున కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి తొందరగా లైటింగ్ ఉన్నప్పుడే నిమజ్జనం కార్యక్రమాన్ని ముగించాలని చెప్పేసి నిమజ్జన చిన్నపిల్లల్ని వృద్ధుల్ని ఎవరిని కూడా పడవరకు రానివ్వకుండా చెరువుకట్ట దగ్గర ఉండే ఇంటికి పంపించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం తర్వాత చూడడానికి వచ్చే భక్తులందరికీ పార్కింగ్ సంబంధించి బాల అకాడమీ స్కూల్లో రవీంద్ర భారతి స్కూల్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ కూడా తర్వాత అందరికి తెలియజేస్తాం సో అందరికీ తెలియజేయడం ఏమంటే ఈ అందరూ మొత్తం హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి